శ్రీ గురు చరిత్ర 21వ అధ్యాయం. ఎవరికైతే సమస్యలు చుట్టుముట్టేసినాయండి, లేకపోతే ఆర్థిక సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నాయండి, మనిషి డెవలప్ కాలేకపోతున్నాము, తర్వాత మా భార్యాభర్తల మధ్య ఆకర్షణ తగ్గిపోయిందండి, మా భర్త వేరే పరాయి స్త్రీలను చూస్తున్నాడండి, ఇలా రకరకాల సమస్యలకి తో సతమతమయ్యేటటువంటి వాళ్ళంతా కూడా ఈ అధ్యాయాన్ని కనుక విన్నట్లయితే అటువంటి సమస్యలన్నీ కూడా పటాపంచలైపోయి మీకు చక్కగా స్వస్థత చేకూరుతుంది. ఈ అధ్యాయంలో శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురుదేవ దత్తాత్రేయాయ నమః. సిద్ధమునీంద్రుడు నామధారకుడికి ఇలా చెప్తున్నాడు అనమాట. పుత్రశోకంతో ఖిన్నురాలైంది, బాధపడుతోంది, చనిపోయి బిడ్డ చనిపోయి నదీ తీరానికి వెళ్తున్నది శాంతాదేవి. మరి ఆమెను సమీపించి దత్తాత్రేయుడే ఒక బ్రహ్మచారి రూపంలో వచ్చి ఇలా అన్నాడు, అమ్మా నువ్వు మూర్ఖంగా దుఃఖించవద్దు. ఈ జనన మరణాల చక్రంలో అభేదాలు, ఎవరు కూడా వీటిల్ని భేదించలేరు, ఛేదించలేరు, తప్పించుకోలేరు. నీటి బుడగలాగా పుడతాడు జీవి, అలాగే నశిస్తాడు. నదిలో నీటి బుడగ అప్పటికప్పుడే పుడుతుంది, అప్పటికప్పుడే ఫట్ మన పేలిపోయి మామూలుగా అయిపోతుంది. ఆ విధంగా ఏ జీవి అయినా సరే పుడతాడు, నశిస్తాడు నీటి బుడగలాగా. కాబట్టి కర్మానుసారం పంచభూతాల కలయిక వలన శరీరం ఏర్పడుతుంది. ఏ మానవుడైతే ఎవరైతే తమ కర్మల్ని చేసుకుంటాడో, మంచి కర్మలు, చెడ్డ కర్మలు, ఇలా ఆ కర్మల్ని అనుసరించి పంచభూతాల కలయిక వల్ల మనకి ఈ శరీరం వస్తుందన్నమాట. అలాగే కర్మ తీరిపోగానే ఏమవుతాయి? పంచభూతాలు విడిపోతాయి. దానివల్ల ఏమవుతుంది? శరీరం నశిస్తుంది. ఇది సృష్టి రహస్యం. మాయకు వశులైపోయినటువంటి మానవులంతా కూడా ఏం చేస్తారు? ఈ శరీరం తమదేననేటటువంటి భ్రాంతితో ఉంటారు. పొంది బిడ్డ, భార్య, మిత్రుడు అనేటటువంటి మమకారాల్ని పెంచేసుకుంటారు వాళ్ళపైన. వారు సత్వగుణం వలన దేవత్వాన్ని, రజోగుణం వలన మానవత్వాన్ని, తమోగుణం వల్ల అధోగతిని పొంది కర్మల్ని అనుభవిస్తూ ఉంటారు. ఈ సృష్టిలో ఇదివరకు ఇది ఎవరికైనా సరే తప్పదనమాట. ఎవరైనా ఈ రూల్కి ఒబే అవ్వాల్సిందే. ఇది తెలిసినటువంటి జ్ఞానులు పుట్టుక వలన సంతోషం కానీ లేదా మరణం వలన దుఃఖం కానీ పొందరు. స్థితప్రజ్ఞత వచ్చేస్తుంది. అంటే ఎవరైనా కొత్తగా పుట్టినప్పుడు ఆనందపడిపోవడం, ఎవరైనా చనిపోయినప్పుడు బాధపడడం ఇలాంటివి చేయరు.
వారి వారి కర్మల్ని అనుసరించి కొందరు ఏం చేస్తారంటే చిన్నప్పుడే బాల్యంలోనే మరణిస్తారు. మరి నిజానికి శరీరం దేంతో తయారైందండి? రక్తంతో, మాంసంతో మొదలైనటువంటి ధాతువులతో ఇది నిండి మలినమైపోయింది శరీరం. బుద్ధిమంతులు ఏం చేస్తారు? ఇలాంటి శరీరాన్ని నిత్యము ప్రియము అని భావించరు. ఇది ఎప్పుడు ఉండే శరీరమే కదా, ఇలాగే ఉంటుంది కదా అని భావించరు. ఇది ఎప్పటికైనా వదిలేస్తాం, నశిస్తుందని భావిస్తారు. నీ బిడ్డడన్న భ్రాంతితో నువ్వు ఏడుస్తున్నావు. ఈ మమకారాన్ని వదిలిపెట్టాయి. శాస్త్ర విధిని అనుసరించి అంత్యక్రియలకై వారి యొక్క ఆ బాలుడి యొక్క శవాన్ని అప్పగించు అని చెప్పారు. ఆ మాటలు విన్నటువంటి శాంతాదేవి ఏమంది ఆ బ్రహ్మచారితో, అయ్యా మీరు కరుణతో ఉపదేశించింది బాగానే ఉంది, ధర్మమే అవ్వచ్చు, అది నా మనస్సును కొంచెం కూడా నిలవడం లేదు మనసులో. మీరు చెప్పింది విన్నప్పుడు బాగుంది, తర్వాత అది మనసులో ఉండడం లేదండి. జనన మరణాలకు మూలం కర్మే అయితే మరి భగవంతుని సేవ వలన నశిస్తుందని పెద్దలు ఎలా చెప్పారు? ఇప్పుడు కర్మతో మనకి జనన మరణాలు వస్తాయని చెప్పారు, బాగుంది. మరి అటువంటప్పుడు ఇంకా దేవుడి యొక్క సేవ లేదా భగవంతుని యొక్క సేవ, గురువు యొక్క సేవ వలన నశిస్తుందని ఎలా చెప్పారు పెద్దలు? నాకు పూర్వ కర్మ దోషమున్నదని తెలిసే నేను స్వామిని సేవించాను, నృసింహ సరస్వతిని. శ్రీగురుడు నాకు అభయమిచ్చి వరమిచ్చాడు. ఇప్పుడు మరి నన్ను ఎందుకు ఇలా ఉపేక్షించాడు, ఎందుకు వదిలేశాడు నన్ను? రోగులు వైద్యుడిచ్చే మందుతో జబ్బును తగ్గించుకుంటున్నారు, పేదవారు శ్రీమంతులు ఇచ్చే ధనంతో వాళ్ళ యొక్క అవసరాలని కష్టాన్ని తొలగించుకుంటున్నారు. అలాగే శ్రీగురుని సేవించి మరి ఆయన ఇచ్చినటువంటి ఆ భయాన్ని నమ్ముకోవడమే నా మూర్ఖత్వమా? ఈ నా బిడ్డ శతాయుష్మంతుడై 100 సంవత్సరాలు బతుకుతాడని చెప్పేసి ఆయన వరమిచ్చారు. నాకు దాపించినటువంటి ఈ పిశాచ భయాన్ని పోగొట్టి సాక్షాత్తు ఆ భగవంతుడే ప్రసాదించినటువంటి ఈ ఫలం నిష్ఫలం ఎలా అవుతుంది, విఫలం ఎలా అవుతుంది? ఆయన యొక్క ఈ కీర్తి నలుదిశలా వ్యాపించడానికైనా సరే ఈ నా దేహాన్ని కూడా ఆయనకే సమర్పించేస్తాను అంది. అప్పుడు ఆ బ్రహ్మచారి అన్నాడు, అమ్మా అలా అయితే ఇక్కడ దుఃఖించి ఏం ప్రయోజనం చెప్పు. నీవెక్కడ వరం పొందావో లభించిందో నీకు అక్కడికి ఈ శవాన్ని తీసుకెళ్ళి అడుగు అనే ఉపాయం చెప్పాడు. ఆ తల్లి ఏం చేసిందో అందుకు అంగీకరించి శవాన్ని తన కడుపుకు కట్టుకుంది. కట్టుకొని పంచగంగా సంగమంలోనటువంటి శ్రీగురుడు అధివసించినటువంటి నివసించినటువంటి ఔదుంబర వృక్షాన్ని దగ్గరికి వెళ్ళింది. అక్కడ ఆమె పట్టరాని క్రోధావేశంతో అక్కడ పాదుకలను తన తలను పాదుకలకు తన తలని ఇలా కొట్టుకుంటుంది.
కొట్టుకుంటుంటే రక్తం కారి పాదుకలన్నీ కూడా తడిసిపోయాయి. సాయంత్రం అయ్యేసరికి బ్రాహ్మణులు వచ్చి ఆమెతో, నీవు దుఃఖం అణుచుకొని కర్తవ్యాన్ని ఆలోచించమ్మా, కొద్దిసేపట్లో సూర్యుడు అస్తమించే లోపలే కానీ అంత్యక్రియలు చేయాలి. మరి అస్తమించగానే నువ్వు అంత్యక్రియలు పూర్తి చేయాలి. శవం ఇంకా వాసన కూడా వచ్చేస్తుంది, నిన్ననగా చనిపోయారు కనుక దానిని మాకు అప్పగించు. అంతేకాకుండా ఈ స్థలం ఊరికి ఎంతో దూరం, ఏకాంతము, భయంకరమైనటువంటి ప్రదేశంలో మీరు ఇంకా ఉండవద్దు అని తొందర పెట్టారు. కానీ ఆమె ఏం చేసింది, అదేం పట్టించుకోలేదు. పట్టించుకోకుండా శవాన్ని మరింత గట్టిగా పట్టుకుంది. పట్టుకొని పాదుకల్ని తన తలకు కొట్టుకుంటూనే ఉంది. ఆ బ్రాహ్మణులు ఏం చేశారో, వేరే దారి లేదు, వాళ్ళకి ఏం చేయాలో తెలియలేదు. ఇక చీకటి పడుతుంది, ఇక్కడ దొంగల భయం ఉంది, మనం ఇళ్ళకి వెళ్ళిపోదాం, రాత్రి ఉపవాసం ఉండి తెల్లవారక శవ సంస్కారం చేద్దాం. ఈ శవం దుర్వాసన కొట్టినప్పుడైనా సరే ఈమె మనస్సు మారుతుంది, ఈమె మనకు ఈ యొక్క సంస్కారానికి అప్పగిస్తుంది అని అనుకుని ఇళ్ళకి వెళ్ళిపోయారు వాళ్ళంతా, బ్రాహ్మణులంతా. అప్పుడు గంగాధరుడు శాంతాదేవి మాత్రం ఏం చేశారు, ఆ శవంతో పాటు శ్రీ గురుని సన్నిధిలో ఆ రాత్రి అలాగే ఉండిపోయారు. పిల్లవాడు చనిపోకముందు 3 రోజులు, తర్వాత 2 రోజులుగా నిద్రాహారాలు లేకుండా ఏడ్చి ఏడ్చి ఆమె ముఖం పాలిపోయింది. ఆమెకి అలా పడుకుంటే తెల్లవారుజామున ఒక కునుకు పట్టింది. అప్పుడు ఆమెకు స్వప్నంలో శ్రీగురుడు దర్శనమిచ్చాడు. ఆయన జడలు, విభూతి, పులితోలు, రుద్రాక్షమాలలు ధరించి ఉన్నారనమాట. ఒక చేతిలో దండం పట్టుకున్నారు, మరో చేతిలో త్రిశూలం ధరించారు. ఆయన బయట నుంచి వీరున్నటువంటి ఔదుంబర వృక్షం కిందకు వచ్చి ఆమెతో ఇలా అన్నారు, అమ్మా, నాపై నిష్ఠూరాలు వేస్తావెందుకు, నీ బిడ్డకి ఏమైంది, నేను ఇప్పుడే అతనికి వైద్యం చేస్తాను అని చెప్పేసి ఆ శవం పనికి విభూతి రాసి పిల్లవాని ముక్కులోకి గాలి ఊది, అమ్మా, నేను నీకేం ఉపకారం చేశాను, ఇంకా ఉపకారమే చేశాను, నీ బిడ్డ శరీరం నుంచి వెళ్ళిపోయినటువంటి ప్రాణవాయువుని మళ్ళీ తీసుకొచ్చి ప్రతిష్ఠించాను, నా మీద కష్టం పెట్టుకోవద్దు నువ్వు, ఇక దుఃఖించకు అని చెప్పి అదృశ్యుడైపోయారు. శాంతాదేవి త్రుళ్ళిపడి నిద్రలేచింది. కానీ ఇది నా పుత్ర వ్యామోహం వలన వచ్చిన కలే గాని చనిపోయిన వాడు ఇంకా బతుకుతాడా అని నా ప్రారబ్ధం ఎలా ఉంటే శ్రీగురుడు మాత్రం ఏం చేస్తాడు అని అనుకుంది. ఇంతలో పక్కనున్న శవం కదలసాగింది. వాళ్ళ అబ్బాయి అప్పుడు దాకా శవంగా ఉన్నాడు కదా, ఆ శవం కదులుతోంది. ఆమె త్రాకి చూస్తే వెచ్చగా ఉంది ఆ శవం, చల్లగా ఉండాలిగా. అంతలోనే ఆమెకు ఆ శరీరంలో ఏదైనా భూతం ఆవేశించిందేమో అనిపించి భయమేసి దూరంగా వెళ్ళిపోయింది. కానీ పిల్లవాడు లేచి కూర్చొని, అమ్మా, ఆకలేస్తుంది, అన్నం పెట్టు అని ఏడుస్తూ ఆమె వద్దకు వచ్చాడు. అది చూసేసరికి ఆమెకు అప్పుడు అద్భుతంగా స్తన్యం వచ్చేసింది. ఈ స్తనాల్లో పాలు వచ్చేసినాయి. వచ్చేసి ఆమె బిడ్డకు పాలిచ్చి భర్తను నిద్రలేపి జరిగిందంతా వివరించింది. అప్పుడు ఆ దంపతులిద్దరూ కూడా భక్తితో ఆ ఔదుంబర వృక్షానికి ప్రదక్షిణలు, సాష్టాంగ నమస్కారాలు చేసి శ్రీగురిని ఇలా స్తుతించారు. ఓ శ్రీ గురుమూర్తి, జయము జయము. సాక్షాత్తు త్రిమూర్తి స్వరూపులైనటువంటి మీరు భక్తులపై వాత్సల్యంతో మానవ రూపాన్ని ధరించారు. వారి హితం కోరి నిరంతరం వారిని కనిపెట్టి కాపాడి తరింపజేయడానికై ఈ క్షేత్రంలో వెలిశారు. భక్తుల తాపాలను హరించే మీ మాహత్యాన్ని వర్ణించడం ఎవరితరమూ కాదు. తల్లి వలె మీరు మా తప్పుల్ని క్షమించి కృపను చూపించి మిమ్మల్ని మేము శరణు వేడుతున్నాం అని చెప్పేసి ప్రాధేయపడ్డారు. తర్వాత వాళ్ళు ఏం చేశారు, వారు పిల్లల వానితో సహా వెళ్ళి సంగమ స్నానం చేశారు. ఆ నీటితో గురుపాదకులు కడిగారు. కడిగి శుభ్రం చేసి ఔదుంబర వృక్షాన్ని, పాదుకల్ని అభిషేకించి పూజించారు. ఇంతలో సూర్యోదయమైంది. శవదహనం కోసమని చెప్పేసి గ్రామం నుంచి వచ్చినటువంటి బ్రాహ్మణులు ఆ బాలుడు బతికొండడం చూసి ఆశ్చర్యపోయి శ్రీగురుని యొక్క మహిమను కొనియాడారు. ఆ దంపతులు కూడా ఆనందంతో బ్రాహ్మణులకు భోజనం పెట్టారు. తర్వాత ఆ పిల్లవాడు విద్యా వినయ సంపన్నుడై దీర్ఘాయుషు భాగ్యవంతుడు అయ్యాడనమాట. కాబట్టి నామధారక, ఈ క్షేత్ర మహిమను వర్ణించడం ఎవరితరము కాదు. ఇక్కడి మేడి చెట్టు మూలంలో శ్రీగురుడు నిశ్చయంగా నిత్యవాసం చేస్తాడు. మరి ఇప్పటికి కూడా చేస్తున్నాడు. అక్కడ ఆయన్ని భక్తితో సేవించిన వారికి కోరినవన్నీ కూడా నెరవేరిపోతాయి, సందేహం లేదు. అందుకే అక్కడి మేడి చెట్టు సాక్షాత్తు కల్పవృక్షమే అని చెప్పాడు. ఇతి శ్రీ గురుదేవ దత్తాత్రేయ నమః. శ్రీపాదవల్లభాయ శ్రీ నరసింహ సరస్వతి శ్రీ గురుదేవ దత్తాయ నమః.